హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel my family kitchen vlogs. ఈరోజు మనం చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తినే పావ్ బాజీ ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా దానికోసం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు, 3 ఇంచుల దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు లో ఫ్లేమ్లో మాత్రమే మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వేయించిన ధనియాల పొడిని వేసేయాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. ఆ తర్వాత అర టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. ఫైనల్గా పావు టీ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని రెడీగా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని 3 బంగాళదుంప ముక్కల్ని సగానికి కట్ చేసుకొని వేసి, అలాగే 1 గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. బంగాళదుంప ముక్కలు చాలా ఈజీగా ఉడికిపోతాయి కాబట్టి 1 విజిల్కే చక్కగా ఉడికిపోతాయి. మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ బటర్ కూడా వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాల్సిన అవసరం లేదండి, 50% వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. లేదంటే కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని వేసుకోండి. బాగా పండిన టమాటాలను తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటాలు కూడా పచ్చివాసన పోయి మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ బటర్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇవన్నీ చక్కగా ఉడికిన తర్వాత బంగాళదుంప ముక్కలను కూడా వేసి మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసి కలిపేసేయాలి. అలాగే అర టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. మనం ముందుగా మసాలా పౌడర్లో కారం అలాగే పసుపు అవి వేసాం కాబట్టి ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. పావు టీ స్పూన్ పసుపు వేసేసుకోండి.
ఇవన్నీ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తరువాత 1 గ్లాస్ వాటర్ కూడా వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. 5 మినిట్స్కి ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఎందుకంటే మనం మసాలా పౌడర్లో సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ను రుచి చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మరొక టీ స్పూన్ బటర్ వేసుకోండి. బటర్ ఎందుకంటే ఇన్నిసార్లు వేస్తున్నారు అని అంటారా? పావు బజ్జీ కదండి, బటర్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. కొన్ని కర్రీస్లో బటర్ కానీ ఆయిల్ కానీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా. ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసి కలిపేసేయండి. మన బాజీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు పావుని ప్యాన్ హీట్ చేసుకొని 1 టీ స్పూన్ బటర్ వేసి స్ప్రెడ్ చేసేయాలి. ఆ తర్వాత పావుని సగానికి కట్ చేసుకొని బాగా రోస్ట్ చేసేసుకోండి. అంతేనండి, మన పావు బాజీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఇలాగాని ప్రిపేర్ చేసుకున్నారంటే మనం బయట తింటే ఏ రుచి అయితే ఫీల్ అవుతామో అదే రుచి ఇంట్లో కూడా ఫీల్ అవుతామండి. మరెందుకు ఆలస్యం, మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.